ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పోస్ట్ ఆఫీస్లో బెస్ట్ స్కీమ్ ఏడాదికి కేవలం 299 రూపాయలు కనుక కడితే 10 లక్షల వరకు బీమా. పూర్తి వివరాలు, అర్హత, కావాల్సిన పత్రాలు అండ్ పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనే వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, వారికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పోస్టల్ డిపార్ట్మెంటు ద్వారా అనేక రకాలైనటువంటి ప్రమాద బీమా అనగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీని అయితే అందిస్తున్న సంగతి కూడా తెలిసిందే. ఇందులో భాగంగా తపాలా శాఖకు చెందినటువంటి ఇండియన్ పోస్టల్ పేమెంట్ సంబంధించినటువంటి బ్యాంకు తక్కువ ధరకే గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్స్ ఇన్సూరెన్స్ను స్కీమ్ అయితే అందిస్తుంది. ఈ పథకం కింద కనుక పాలసీదారుడు ఏడాదికి 299 అంటే ఒక రూపాయి తక్కువ 300 రూపాయలు కనుక చెల్లిస్తే సరిపోతుంది. ఈ పాలసీ తీసుకున్న వారు ప్రమాదంలో మరణించిన, యాక్సిడెంట్లో శాశ్వతంగా వైకల్యం పొందిన 10 లక్షల రూపాయల డబ్బులు అయితే ఇస్తారన్నమాట. అంతేకాకుండా ప్రమాదంలో కాళ్ళు చేతులు పనిచేయకుండా పోయిన బాధిత కుటుంబానికి ఆదుకోవడానికి 10 లక్షల రూపాయల బీమా కూడా అందిస్తారు. అలాగే మెడికల్ ఖర్చుల కోసం 60,000 రూపాయలు చెల్లిస్తారు. కాగా 18 నుంచి 65 సంవత్సరాల వయసు ఉన్న వారందరూ కూడా ఈ పథకానికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇందులో కొన్ని కండిషన్లు అండి, సూసైడ్ కావచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఎయిడ్స్, యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన, మిలిటరీ సర్వీస్లో ఉంటూ మరణించిన ఇన్సూరెన్స్ అయితే లభించదు. పాలసీలకు సంబంధించి మరిన్ని వివరాలు మీరు ఈ విధంగా కూడా తెలుసుకోవచ్చు. సమీపంలో పోస్ట్ ఆఫీస్ లేదా కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ ద్వారా కూడా వెళ్ళి సందర్శించవచ్చు అనమాట. సో మంచి ఏదైతే స్కీమ్ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో మరిన్ని వివరాలు పోస్ట్ ఆఫీస్ లేదా ఇందులో చెక్ చేసుకున్నట్లయితే మనకు ఎలిజిబుల్ అవునా కాదా, పూర్తిగా సమాచారం, డాక్యుమెంట్ ఏంటనేది మనకు పూర్తిగా వివరాలు అయితే ఉంటాయన్నమాట.